హీరోయిన్ bhavana. సినీ ఇండస్ట్రీలో చాలామంది ముద్దుగుమ్మలు కొన్ని సినిమాలు చేశాక స్టార్డమ్ దక్కించుకుని చాలా కాలం వరకు ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేసుకుంటారు.
నీలపురి గాజుల ఓ నీలవేణి, నిలుసుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే.
మరికొందరు మాత్రం కొన్ని సినిమాల్లో కనిపించి ఆ తరువాత కనుమరుగవుతుంటారు. అందం, అభినయంతో సినీ ప్రియులను అలరించిన ముద్దుగుమ్మలు కొందరు ఒక ట్రెండ్ సినిమాలు సెట్ చేశాక బిజినెస్ ఫీల్డ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. మరికొందరు పెళ్లి చేసేసుకుని సినిమాలకు దూరం అవుతున్నారు. ఇంకొందరు వేరే కారణాలతో సినిమాలకు గుడ్ బై చెప్తున్నారు. అలా కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ముద్దుగుమ్మల్లో bhavana ఒకరు. ఒకానొక సందర్భంలో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్న ఆమె ఆ తరువాత ఇండస్ట్రీలో కనిపించలేదు. శ్రీకాంత్ మహాత్మా సినిమాలో నీలపూరి గాజుల ఓ నీలవేణి సాంగ్ వింటే టక్కును గుర్తొచ్చేస్తుంటుంది bhavana. ఆ మూవీతో టాలీవుడ్లో మంచి క్రేజే తెచ్చుకుంది ఈ అమ్మడు. అలాగే జగడం, పగ వంటి పలు చిత్రాల్లో కూడా యాక్ట్ చేసింది. తెలుగులో తక్కువ సినిమాలు చేసిన మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఆ తరువాత కన్నడ, మలయాళ ఇండస్ట్రీలో వరుస ఆఫర్లు అందుకుంటూ బిజీ హీరోయిన్గా మారిపోయింది. కెరీర్ పర్లేదు అనుకుంటున్న సమయంలో ఒక హీరో తనను కిడ్నాప్ చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ఒక్కసారిగా సినిమాలకు దూరం అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీలో బిజీ అవ్వాలని ట్రై చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ సమయంలో ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ bhavana చేసిన వ్యాఖ్యలేంటి, ఆమె ఎలాంటి ఇబ్బందులు పడింది, ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత సోషల్ మీడియా యుగంలో ఏది అబద్ధమో ఏది నిజమో తెలుసుకోవడం చాలా కష్టంగా మారింది. మరీ ముఖ్యంగా అసలు విషయం పూర్తిగా తెలుసుకోకుండా కొందరు చేసే దుష్ప్రచారం చాలా మందిని ఇబ్బందులు గురిచేస్తోంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీల పైన రాసే రాతలకైతే కొదువే లేదు. చాలామంది సినీ సెలబ్రిటీలు బ్రతుకుండగానే చనిపోయారంటూ చేసే ప్రచారం గతంలో చాలామంది నటులు ఎదుర్కొన్నారు. ఇలాంటి ఒక చేదు అనుభవమే హీరోయిన్ bhavana కూడా ఎదుర్కొంది. ఒక ఇంటర్వ్యూలో bhavana మాట్లాడుతూ తనపై కావాలనే కొందరు తప్పుడు వార్తలు సృష్టిస్తున్నారని bhavana ఆవేదన వ్యక్తం చేసింది. తాను బ్రతికుండగానే చనిపోయాయని రూమర్లు స్ప్రెడ్ చేశారని చెప్పింది. అప్పట్లో తన అబార్షన్ గురించి వచ్చిన రూమర్పై కూడా క్లారిటీ ఇచ్చింది. అమెరికా వెళ్లి అబార్షన్ చేయించుకున్నానని, ఆ తరువాత కూడా తనకు పలుమార్లు గర్భస్రావం అయిందని తప్పుడు వార్తలు ప్రచారం చేశారని చెప్పుకొచ్చింది. చాలా మందితో తనకు ఎఫైర్స్ ఉన్నాయని కామెంట్ చేశారని తెలిపింది. ఆ రూమర్లను ఇప్పుడు గుర్తు చేసుకుంటే చిరాకు వస్తుందని, వాటి వల్ల మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాయని తెలిపింది. కానీ ఇప్పుడు స్ట్రాంగ్గా నిలబడ్డానని bhavana అంటోంది. 2018లో నిర్మాత నవీన్ను పెళ్లి చేసుకుంది bhavana. పెళ్లి తర్వాత భర్త అండతో బాగున్నానని తెలిపింది. ఆమె నటించిన మలయాళం మూవీ నడిగర్ ఇటీవల థియేటర్లో రిలీజ్ అయింది. టాలీవుడ్ ప్రముఖ మైత్రి మూవీ మేకర్ సంస్థ ఈ మూవీని నిర్మించింది. ఎంటి కక్కుకురు ప్రేమందార్నే అనే మరో మూవీలో కూడా యాక్ట్ చేసింది bhavana. మరి ఆమె తెలుగులో మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తుందో లేదో వెయిట్ చేయాల్సింది.